జనవరిలో బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా కేంద్రంలో యాదవ భవనం నందు ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రిజర్వేషన్ పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీ ఫెడరేషన్ నాయకులంతా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గం ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మీడియాతో మాట్లాడుతూ, దేశంలోనే మొట్టమొదటిసారి రాజ్యాంగ పరిరక్షణ సభ జరిపి అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని, ఇందుకు సంబంధించిన రిజర్వేషన్ పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని, అందుకు సంబంధించిన సమావేశం నిర్వహించి కార్యక్రమం గురించి చర్చించడం జరిగిందని, త్వరలోనే నిర్వహించబోయే సన్మాన సభ గురించి మరిన్ని వివరాలు మీడియాకు వెల్లడిస్తామని ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జి నాగభూషణం, జిల్లా అధ్యక్షుడు ఆర్ నారాయణ నాయక్, ఉపాధ్యక్షుడు శ్రీరాములు, నరేంద్ర, మల్లికార్జున, వరప్రసాద్, గంగాధర్, ఆదినారాయణ, రమేష్, జైపాల్, నాగేంద్ర, రామకృష్ణ, శివశంకర్, రాజశేఖర్ కుల్లాయప్పతో పాటు రిజర్వేషన్ పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులంతా కూడా పాల్గొన్నారు.
జిల్లాలో భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం గలమిప్పినటువంటి గడ్డలో ఏర్పాటైనటువంటి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ 2017 సెప్టెంబర్ 9వ తారీఖున ఆవిర్భావం చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా 2018 ఏప్రిల్ 10న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనవరు ప్రకాష్ అంబేద్కర్ గారిని ముఖ్య అతిథిగాను, 10 రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి డెలిగేట్స్ని భారత రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రిజర్వేషన్లని కాపాడండి, ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించండి, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయండి, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించండి అని ఈ 5 డిమాండ్స్తో అనంతపూర్ నగరం నడిబొడ్డున దేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పరిరక్షణ కోసం జరిగినటువంటి సభను జిల్లాతో పాటు రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేల్కొల్పేటువంటి చైతన్యాన్ని రగిలించినటువంటి అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ ఉద్యోగులు, ఎస్సీ ఉద్యోగులు, ఎస్టీ ఉద్యోగులు, మైనార్టీ ఉద్యోగులతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యువత, ఆ యొక్క సామాజిక దృక్పథం కలిగినటువంటి మీడియా కూడా ఆ రోజు సహకరించి వాటి ద్వారా ఆ రోజు ఒక్క నాగరాజుగా రాజ్యాంగ పరిరక్షణ కోసం ఇంత పెద్ద ఎత్తున సభ నిర్వహించడం అనేటువంటిది ఇంతమంది సహకారం, వాటిని కొనసాగించేటువంటి ప్రయత్నంలో భాగంగా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆర్పిఎస్కి అనుబంధ సంస్థ. రెండవది రిజర్వేషన్ యువతని, రిజర్వేషన్ విద్యార్థి, రిజర్వేషన్ మహిళ, 5 వింగులతో ఏర్పాటైనటువంటి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఈ మధ్య కాలంలో 2023 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాగరాజు స్వతంత్రంగా కొన్ని వర్గాలతో, రాజకీయ పార్టీల మద్దతు, ప్రజా సంఘాల మద్దతుతో పోటీ చేయడం వల్ల ఆ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల తర్వాత నా వ్యక్తిగత కారణాల వల్ల యాక్టివ్గా ఈ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయలేదు తప్ప ఆర్పిఎస్, ఆర్ఈఎఫ్ వాటి అనుబంధ సంఘాలు ఎవరికి వారు ఈరోజు రిజర్వేషన్ ఎంప్లాయీస్ నిరంతరం సమాజంలో చైతన్యం కలిగినటువంటి విద్యావంతులు, ఉద్యోగస్తులు కాబట్టి వారు నారాయణ నాయక్ ఆధ్వర్యంలోను, నాగభూషణ్ గారి ఆధ్వర్యంలోను వారికి చేతనైనటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయి, నిజాయితీగా కొనసాగుతున్నాయి. ఇంతవరకు ఒకటే మీడియాలో కొద్దిమంది మిత్రులు వారు మన